ఎందుకో తెలుసా? మన భారతదేశంలో ఎన్నో సంస్కృతులు ఉన్నాయి, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. వాటన్నింటిలో కూడా ప్రధాన భాగం ఏంటి? ఒకటి స్వర్గము, రెండవది నరకము. ఉన్నాయా? మనం క్రీస్తులోకి రాకముందు కూడా మనకి రెండు తెలుసా తెలియదాక? బాగా తెలుసు, స్వర్గము నరకము. మనం క్రీస్తులోకి రాకముందు, దేవునిలోనికి రాకముందు మనమే చెప్పేవాళ్ళం, నరకంలోకి పోతే ఏం చేస్తారంటే అక్కడ నూనెలో ముంచి రంపాలతో కోస్తారని తెలుసు మనకు. నరకం గురించి తెలుసు. స్వర్గంలో ఏముంది అది తెలియదు మనకు. ఇది నరకం గురించే తెలుసు. స్వర్గంలో ఆడ ఏదో డ్యాన్స్ చేస్తారంట, తాగుతారంట, తింటారంట, ఏదో ఏది జరిగినా మనకు రెండు పదాలు తెలుసు. ఏది? ఒకటి స్వర్గము, రెండవది నరకం. మహమ్మదీయులు ఆరాధించే ఖురాన్లో కూడా ఒకటి జన్నత్ అంటారు. జన్నత్ అంటే స్వర్గం, జహన్నం అంటే నరకం. వాళ్ళకు ఉంది. పరిశుద్ధ గ్రంథంలో కూడా ఉంది, పరలోకం ఉంది, నరకం ఉంది. అయితే అన్ని గ్రంథాల్లో లిఖించబడింది నరకము స్వర్గము ఉంది. ఇప్పుడు నమ్ముతున్నారా? ఎంతమందికి నమ్మిక వచ్చింది? స్వర్గము నరకము ఉందా? ఏమీ లేదనే వాళ్ళు ఒకసారి మీ చేతులు పైకెత్తచ్చు.